జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు మద్దతుగా రోడ్ షో నిర్వహిస్తూ ప్రచారం చేస్తున్న హీరో వరుణ్ తేజ్ కు తాటిపర్తి, చందుర్తి, దుర్గాడ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా కూటమి పార్టీల జెండాలతో జన సమూహంతో రోడ్డు మొత్తం నిండిపోయింది. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ తమ ఉత్సాహాన్ని ప్రజలు చూపారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు తనయుడు హీరో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ మాట్లాడుతూ మీరు చూపిస్తున్న ప్రేమ ఎన్నికల్లో మే పదమూడవ తారీఖున మీ ఓటు ద్వారా చూపించాలి అని కోరారు. మీ సొంత ఊరు ఏది అంటే పిఠాపురం అని చెప్పుకునే విధంగా మీ అందరూ చూపిస్తున్న ప్రేమ ఉందని అన్నారు. పవన్ కళ్యాణ్ ఓటమికి కూడా ఎప్పుడూ భయపడని వ్యక్తిని, కేవలం ప్రజల కోసమే నిరంతరం పనిచేస్తూ ఉంటారని అన్నారు. మీకోసం నిరంతరం ఆలోచించే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఓటేసి లక్ష మెజారిటీతో అసెంబ్లీకి పంపాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
బహుశా మా బాబాయ్ మీద మీరు అందరూ చూపించే ప్రేమ వల్లే మా బాబాయ్ వచ్చి పిఠాపురం నుంచి నిలబడుతున్నారు. మా బాబాయ్ మా వాడి నుంచి మీ వాడు అవడం అవడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు రేపు పొద్దున వచ్చే పదమూడు తేదీన గ్లాస్ గుర్తుకు ఓటేసి మన కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించాలి, గొప్ప మెజారిటీ దాన్ని గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా కళ్యాణ్ గారికి, జనసేన ఎంపీ అభ్యర్థి కాకినాడ నుంచి మన టి ఉదయ్ శ్రీనివాస్ గారు అందరికీ మీరు జనసేన గుర్తుకు ఓటేసి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూటమిలో చేశారు టీడీపీ, బీజేపీ, జనసేన. ఆ కూటమి కూడా గెల గెలిచి మంచి రాజకీయాలు ముందుకు రావాలని కోరుకుంటూ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఎప్పుడు ఎప్పుడు దెబ్బలు తగిలినా కూడా ఎప్పుడు నిరాశపడలేదు. ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక రీజన్తో బయటకు వచ్చారు. ఆయన డబ్బులు ఆశించి కాదు, జనాలకి ఏదో చేయాలి, ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఎప్పుడూ ఆయనకు ఉంటూ ఉంటుంది. ఆయన కోసం రేపు పొద్దున అంటే మాకు ఇలాగ చెప్తున్నాను, మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దనాన్న, మా తాతయ్య గారు మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మారుతూ ఉండేవాళ్ళం, మొగల్తూరు, నెల్లూరు ఇవన్నీ. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏదుందంటే చెప్పుకోవడానికి లేదు. బట్ బాబాయ్ పిఠాపురం నుంచి వచ్చిన తర్వాత రేపు పొద్దున మా పండుగలు వచ్చినా ఏమొచ్చినా మీ సొంతూరు ఎక్కడ అంటే మేము పిఠాపురం అని చెప్పుకుంటాం. మీరు మీరు ఎంతైతే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారో బాబాయ్కి, అంతే అంతే మీ అందరి కోసం బాబాయ్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు. ఇది మా అందరి హామీ. అండ్ మళ్ళీ మీ ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణ్ గారిని ఈ వచ్చే పదమూడున ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్. పవన్ కళ్యాణ్ గారు, కేఆర్ పిఠాపురం.